నా బుక్స్ కూడా అక్కడనే పడిపోయినాయి.
నువ్వు తీసుకున్నావా నీ బుక్స్?
ఆహా.
నా బుక్స్ అస్సలు అక్కడనే పడిపోయినాయి. అందరి బుక్స్, ఫ్యామిలీ మొత్తం బుక్స్ అక్కనే ఉన్నాయి.
నువ్వు తీసుకోలే అప్పుడు కూలేటప్పుడు?
తీ- తీసుకొని లేరా నిన్ను బుక్స్?
ఆహా,
ఆ. ఆ.
అందరు అక్కడనే ఆపేసి ఇంకా
నువ్వు ఎన్నో క్లాసు?
ఎల్కేజీ.
కూలబెట్టినప్పుడు ఇక్కడ ఉన్నారా మీరు?
ఇక్కడనే ఉన్నాం. బుక్స్ తీసుకుంటాం, మా మాకు కావాల్సిన బుక్స్ అన్న తీసుకుంటాం అంటే ఆ పోలీసు వాళ్ళు అందరు ఉండి చేయి పట్టుకొని ఇంకా అసలు బుక్స్ కూడా తీయనియట్లేరు మాకు. అందరు పట్టుకున్నారు, ఇంకా బుక్స్ అన్న తెచ్చుకుంటాం, మాకు బ్యాగ్ తీసుకుంటాం.
బ్యాగులు తీయట్లే, మా బ్యాగులు కూడా తీయండి.
ఆ? బ్యా బ్యాగ్ను కూడా తీయలేరా? ఆహా.
ఈరోజు మాకు ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి, ఆ ఎగ్జామ్స్ కూడా రాయలేము మేము.
ఆ.
ఇంకో ఇప్పుడు ఇక్కడ నైన్త్ క్లాస్ నేను ఇప్పుడు ఫోర్ మంత్స్లో నాకు టెన్త్ కూడా స్టార్ట్ అయిపోయిద్ది. ఆ బుక్స్ కూడా తీసుకుంటామంటే బుక్స్ కూడా తీయనీయలేరు వాళ్ళు.
నా బుక్స్ కూడా అక్కడనే పడిపోయింది.
బుక్స్ కూడా ఇంకా అయిపోయినాయి.
స్కూల్కి వెళ్తున్నాను నేను eighth class, Newton High School, V V Nagar. Books తీసుకుంటామంటే గిట్టంగా గ్యాప్ ఇవ్వకుండా మా మమ్మల్ని పోలీసు వాళ్ళు పట్టుకొని గుంజేసి మా బుక్స్ అన్ని బయట పడ బయట తీయకుండా, ఇంకోటి మమ్మల్ని కూడా తీసుకొని ఇవ్వకుండా, చిన్న గ్యాప్ కూడా ఇవ్వకుండా మొత్తం కూల్చేసి మా బుక్స్ అన్నీ ఇంకో రోడ్ల పాలైనాయి.
ఉమ్.
ఈరోజు ఎగ్జామ్ ఉంది, టీచర్లు కాల్ చేస్తారు, ఎగ్జామ్కి రాలేదంటే ఇట్లా చెప్పుకోలేని పరిస్థితి మాది. అట్లా బుక్స్లు పడేసి ఆ బుక్స్తో ఏం ఎట్లా చదువుకోవాలో గిట్టంగా తెలుస్తలేదు ఇప్పుడు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు బుక్స్ రావు. ఇంకా బుక్స్ అన్నీ వాళ్ళకి స్కూల్లో ఉన్నారు కదా, ఆ స్టూడెంట్స్ స్టాక్స్ అవన్నీ అయిపోయినాయి, స్టూడెంట్స్ వాళ్ళకి ఇచ్చేసారు అన్నీ.
ఉమ్.
మాకు మాకు ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు ఉండవు బుక్స్.
మీరు రేవంత్ సార్ ఏమని అడుగుతున్నారు ఇప్పుడు? ఏమని కా- మీకు ఏం కావాలనుకుంటున్నారు?
మా మాకు మా కూలగొట్టిన ప్రాపర్టీ అంతా తిరిగి ఇవ్వాలి. మాకు మా బుక్స్, మా ఇల్లు, మా అన్నీ తిరిగి ఇవ్వాలి. ఏవేవైతే ధ్వంసం చేసిరో మాకు న్యాయం చేయాలి.
ఉమ్.
ఇవన్నీ ఏవేవైతే కూలగొట్టిర్రో వాటికన్నిటికీ జరిమానా కట్టాలి. ఇది నేను అడుగుతున్నా నా నుంచి.
ఉమ్.